హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనుబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ వారం మన గూడూరు మార్కెట్లో మేకలు, మేకపోతులు ఈ 1500 1000 రూపాయల పిల్లలు అనేది ఈరోజు మార్కెట్లో చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. మేకలు అనేవి చాలా తక్కువగా ఉన్నాయి. మేకపోతులు కూడా చాలామంది అన్న జత 10,000 11,000 అలా కావాలి, మార్కెట్కి వస్తున్నాయా లేదా అని అడుగుతున్నారు. అన్న రేట్లు అడిగేదానికి టైం లేదు, ఎందుకంటే మన సబ్స్క్రైబర్ నా కోసం వెయిట్ చేస్తున్నారు కాబట్టి నీట్గా చూపించడానికి కుదరదు. అక్కడక్కడ ఉండే బ్యాచ్లు రేట్ అడగతా, లైవ్ వెయిట్ ఇవన్నీ, వాటి ఏజ్ అంతా ఇవన్నీ చెప్పుకోవడానికి టైం పడుతుంది. కాబట్టి అక్కడక్కడ కొన్ని పిల్లలు కొనుగోలు జరుగుతున్నాయి. కొన్ని మనకి చిన్న పిల్లలు అనేది 1000 రూపాయలకి 1500కు ఉన్నాయి. మేకలు అయితే అక్కడక్కడ ఉన్నాయి. అవి అడుగుతూ వెళ్తాను, రేట్లు ఎలా చెప్తున్నారని చూపిస్తాను. మేక పోతులు కూడా మనకి ఇక్కడ ఉండేది కూడా మేక పోతులే. మనకి 10,000 లోపల అంటున్నారు కదా, చాలామంది 10,000 లోపల దొరుకుతాయి అని అడుగుతున్నారు. అన్న ఇలాంటి పిల్ల మనకి 3 నెలలు 4 నెలల పిల్ల బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి 3 నెలలు 4 నెలలు ఉంటాయి. ఇవి కొనుగోలు అయితే జరుగున్నాయి. ఎంత కొన్నారు ఏంటనేది నేను బాబాయ్ వాళ్ళు అమ్మినట్టున్నారు, ఒకసారి చూపిస్తాను మీకు. 10,000 లోపల 10,000 అంటున్నారు కదా, ఇలాంటి పిల్లలు వస్తాయి. ఇవి కూడా అన్నీ ఒకరే కొన్నట్టున్నారు, చూపిస్తాను మీకు. బాబాయ్ పోతు పిల్లలు, ఏ పోతు పిల్లలేనా?
పోతుపల్ల అమ్మలో ఉన్నాయి.
అమ్మేశారా? మీరు కొన్నారా ఏందా? ఎంత బాబాయ్ ఏం చెప్తున్నావు? రేట్ ఏం చెప్తున్నావు అంటున్నా?
రేటు 11,000 చెప్పింది.
జత 11,000 చెప్తున్నావు. అదే ముద్రలేసుంటే కొన్నారేమని కొనలా. జత 11,000 చెప్తున్నావు. ఓకే, ఎన్ని పిల్లలు బాబాయ్? 10 పిల్లలు. అవి మీ కదా. ఇవి వచ్చేసి మొత్తం టోటల్ 12 పిల్లలు అయితే ఉన్నాయి. ఇవి జత ప్రైజు 11,000 రూపాయలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ ఫైనల్ రేట్ కన్నా చాలామంది 10,000 పిల్లలు 10,000 లోపల అంటున్నారు. ఇలాంటి పిల్ల అనేది మనకు వస్తుంది. 3 నెలలు అలాంటివి ఉంటాయి. 3 నెలలు 4 నెలల పిల్ల, ఈ మధ్యలో పిల్ల 3 నెలలు 4 నెలలు. లైవ్ వెయిట్ కూడా నాకు తెలిసి 10-11 కిలోలు అనేది లైవ్ వెయిట్ ఉంటాయి. జత ప్రైజ్ వచ్చేసి 11,000 చెప్పే రేట్ ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఇక్కడ కూడా ఒక బ్యాచ్ ఉన్నాయి. రేట్ చెప్పేదానికైతే ఎవరైనా ఇవి అన్న వాళ్ళయా? ఈ కోతి పిల్లలేనా?
పొత్తులే
కొన్నట్టున్నారు.
కొన్నారు.
ఎంత
మళ్ళీ తమిళనాడులో అమ్ముతారు.
ఇక్కడ కొని అక్కడ అమ్ముకుంటారా? ఎంత కొన్నారన్నవి?
ఏం తెలియదు మనకు, వాళ్ళు అడుగు
అతను కొన్నాడా?
చెప్తారు.
ఓకే ఓకే. కోతి పిల్లలేనా మొత్తం ఇవైతే మనకి అన్న వాళ్ళు కొన్నారంట. ఇక్కడ కొని తమిళనాడు అనే దగ్గర అమ్ముకుంటారంట. ఇవి ఎంత కొన్నారనేది మాట్లాడదాం.
పోతు పిల్లలు మనయేనా బాబాయ్? ఏం చెప్తున్నావు బాబాయ్? కొన్నారా మీరు? ఎంత కొన్నారు బాబాయ్? 9,000 పడ్డాయి. 9,000 పడ్డాయి. ఓకే, ఇవైతే మన బాబాయ్ వాళ్ళు అయితే జత 9,000కైతే కొన్నారంట. ఇవి కూడా మనకి 3 నెలలు అలా ఉంటాయి ఏజ్ వచ్చి. ఇవి కూడా లైవ్ వెయిట్ 10-11 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. అక్కడ వచ్చేసి అవి కూడా మనకి 10,000 లోపల అనేది వస్తాయి బ్రదర్. ఆ సైజు 3 నెలల పిల్లలు 10,000 లోపల వస్తాయి. ఇవి వచ్చేసి మన బాబాయ్ వాళ్ళు వచ్చేసి జత 9,000కైతే బాబాయ్ వాళ్ళు అయితే కొన్నారంట. ఇక్కడ కూడా మనకి చిన్న సైజు పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇవి కూడా మనకి 2 నెలలు 3 నెలలు లోపల అనేది ఉంటుంది. 2 నెలలు 3 నెలలు లోపల అనేది ఉంటాయి. ఇవి కూడా వాళ్ళే కొన్నట్టున్నారు, ఆ బాబాయ్ వాళ్ళే కొన్నట్టున్నారు. ఇవి కూడా పోతులే, మేకపోతు పిల్లలే. ఇవి కూడా ఎంత కొన్నారని చూపిస్తా బాబాయ్. అవి కూడా మీరే కొన్నారా? అవి కూడా మీరే కొన్నారా? అవి కూడా పోతు పిల్లలేనా? పొదం పిల్లలు ఇవి. ఎంత బాబాయ్ ఎంత కొన్నారు?
7,000.
జత 7,000 అంటే 3.5 వెయ్యి పడింది పిల్ల. ఓకే, కొదం పిల్లలు. ఓకే, ఇవి వచ్చేసి మనకి కొదం మరక పిల్లలు, కొదం పోతు పిల్లలు కాదు, మరక పిల్లలు. ఇవి కూడా బాబాయ్ వాళ్ళే కొన్నారు. జత వచ్చేసి 7,000. 7,000 అంటే 3,000, 3,500 అయితే మనకు ఒక పిల్ల అనేది పడింది. ఓకే, మీకు చిన్న పిల్లలు 1,000 రూపాయలకి 2,000కి అని చెప్పాను కదా, అలాంటి పిల్ల అనేది మార్కెట్లోకి ఎక్కువగా వస్తున్నాయి. మేకలు కూడా ఉదయాన్నే అనేది అమ్ముంటాయి. ఇవన్నీ మనకి 1,000, 1,500 ఆ రేంజ్ పిల్లలు అనేది ఉంటాయి బ్రదర్. నువ్వే చెప్పు మావా, చెప్పు. ఇలాంటి పిల్లే కదా నువ్వు ఎక్కువ కొనేదా? ఏం చెప్తున్నావు? అదే ఇలాంటి పిల్ల చెప్పు మావా. జత 5,000 చెప్తున్నావు. వస్తే బేరం చేసుకోవచ్చు, బేరాలు లేవు, బేరాలు లేవు మార్కెట్లో. ఓకే, ఇవన్నీ ఆ పెద్ద పిల్ల అనేది మనకి ఈ పెద్ద పిల్లలు అనేది జత వచ్చేసి 5,000 చెప్తున్నారు. ఇవి వచ్చేసి మనకి పోతు పిల్లలు అవి. ఇవి వచ్చేసి మనకి ఒక్కొక్క పిల్ల వచ్చేసి 1,500 అంటే 3,000 జత వచ్చి మనకి 300 చెప్తున్నారు. ఓకే బాబాయ్, ఓకే. అవి వచ్చేసి మనకి జత 5,000,
అవి వచ్చి 10,000 చెప్పు.
అవి జత 10,000 చెప్తున్నావు. ఈ చిన్న పిల్లలు
అయ్యో 2,000 పిల్ల.
పిల్ల 2,000 చెప్తున్నావు. వస్తే బేరం చేసుకో ఒక 500 అటో ఇటో. పిల్ల ఈ చిన్న పిల్ల అనేది ఒక్కొక్క పిల్ల 2,000 అని చెప్తున్నారు. ఆ పిల్ల అనేది మనకి జత వచ్చేసి 10,000 చెప్తున్నాడు. ఆ మూడు పిల్లలు అనేది జత 15,000 చెప్తున్నారు. ఇవి వచ్చి ఒక్కొక్క పిల్ల మనకి 2,000 అని చెప్తున్నారు. వాళ్ళు చెప్పితే మన 1,500కి 1,000 రూపాయలకి అలా ఇలాంటి పిల్లలు అనేది ఎక్కువ కొంటారు. ఇలాంటి పిల్లలు అనేది మార్కెట్లోకి ఎక్కువ వస్తున్నాయి. ఇక్కడ మేకలు, మేక మరకలు కూడా ఉన్నాయి. ఇవన్నీ మనం రేట్ అడగడానికి. ఏమయ్యా బాగున్నావా? ఏ మేకలు వేసుకొచ్చావా? మరకల ఎన్నియ్యా? ఆరా. ఏం చెప్తున్నావా?
14 2.
14,200 చెప్తున్నావు. ఎవరు అడగలా?
కొన్నారా? కొన్ని అమ్మేసావు, 14,200కు అమ్మేసావు. ఓకే, ఇవి మేక మరకలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 7 నెలలు 8 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. లైవ్ వెయిట్ కూడా 15-20 కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తుంది. జత 14,200కైతే కొనుగోలు అయితే జరిగాయంట. ఈ మూడు కొన్నారా ఆయన అమ్మేటియా? ఇక్కడ ఒక మేక కొన్నాడా? ఫోన్ మాట్లాడుతున్నాడు ఆయన. ఈ మూడు మేకలు అనేది ఉన్నాయి. మేకలు అనేది చాలా తక్కువగా ఉన్నాయి, ఎందుకంటే టైం మనకు 10:30 కావస్తుంది. ఇలాంటి టైంలో మనకు మార్కెట్ అనేది చాలా వరకు ఇలా ఖాళీ అయిపోతుంది. ఇక్కడ మొత్తం మనకి పిల్లలు అనేది ఉంటాయి. సరే, అతను ఫోన్ మాట్లాడుతున్నాడు, చూపించడానికి టైం లేదు. ఓకే, ఉండే మేకలు అలా చూపించుకుంటూ వెళ్తాను, ఎందుకంటే ఇంత నీట్గా ప్రతి ఒక్కటి అడగడానికైతే కుదరదు కాబట్టి మా అన్న వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ కూడా ఒక మేక పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి కూడా మీకు ఒకసారి రేట్ అడిగి చూపిస్తాను. డీటెయిల్స్ అడిగేదానికి మనకు అంత టైం లేదు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి మేకపోతు పిల్లలు, చాలా మంది మేకపోతుల గురించి అడుగుతున్నారు. ఎక్కువ మేకపోతుల గురించే నేను చూపిస్తున్నాను, ఎందుకంటే మన వాళ్ళు ఎక్కువ గూడూరుకి మేకపోతులు వస్తాయన్న అని అడుగుతున్నారు. అన్న మనయేనా? ఓకే, ఎన్ని పిల్లలన్నా?
యా 15 పిల్లలు.
15 పిల్లలా? ఏం చెప్తున్నావు అన్న జత?
దాదాపు 14,000 చెప్తున్నా.
జత 14,000 చెప్తున్నావు. ఎంత 4 నెలలు ఉంటుంది వయసా?
4 నెలలు ఇంకా జాస్తి ఉంటుంది.
4 నెలలు ఉంటాయా?
5, 5.5 ఉంటుంది.
అదేలే, 5, 5.5 నెలలు ఉంటుంది. జత వచ్చేసి 14,000 చెప్తున్నావు. ఇవి వచ్చేసి మొత్తం ఎన్ని పిల్లలు? ఇవి వచ్చేసి మనకి జత ప్రైజ్ 14,000 రూపాయలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేటు ఫైనల్ కదా, వచ్చిన తర్వాత ఒక 1000 2000 అనేది ఖచ్చితంగా బార్గింగ్ అని ఉంటుంది. కాబట్టి మనకు ఫైనల్గా 12,000 13,000 మధ్యలో ఆ రేంజ్లో అయితే మనకి పిల్లలు అనేది వస్తాయి. ఓకే, ఇక్కడ కూడా మేక మరకలు అనేది ఉన్నాయి. ఈ మేక మరకలు అనేది కూడా అడగడానికి రేట్ టైం లేదు. ఈ టైంలో మనం అడిగినా కూడా రేట్లు అనేది చెప్పడానికి ఇష్టపడరు. చల్లబడిపోయిందంట. ఓకే, ఇవి కూడా మన అన్న వాళ్ళైతే కొన్నట్టున్నారు. ఏమయ్యా కొన్నావా? తిరుపతి ఆడికేస్తున్నావా? మద్రాస్ వేస్తున్నా. మరక పిల్లలా పోతు పిల్ల?
మరక పిల్లలు.
ఎంత కొనుమో?
ఇది 5.5 పడ్డ.
మేక మరక పిల్లలు ఇవి. జత ప్రైజు 5,500కైతే అన్న వాళ్ళు కొన్నారు. ఇక్కడ కొని మెడ్రాస్కి వెళ్ళి అక్కడ అమ్ముకుంటారు వాళ్ళు. ఈ మరకలు కూడా ఉన్నాయి. చాలా వరకు మేక పోతులు, పెద్ద పోతులు కూడా ఉన్నాయి. ఇవన్నీ రేట్లు చూపించడానికి టైం లేదు కాబట్టి నెక్స్ట్ వారంలో ఖచ్చితంగా మనం రేట్లు అనేది నీట్గా చూపిస్తాను. ఓకే బ్రదర్, వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.